గత నెల రోజుల నుంచి మెడికల్ క్యాంపు మెగా అంటే ఈ పెద్ద గ్రామం కనుక బాగా చేద్దాము అనే ఉద్దేశంతో చేయాలి అని అనుకొని మాకు నిత్యం ఫోన్ కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. దేవుడు ఆయన కుటుంబాన్ని ఈ యొక్క ఆరోగ్య సంబంధమైన ఈ పరిచర్యను ఆయన చేస్తున్న అనేక గ్రామాలు వెళ్తారు. ఇప్పుడు ఎంతమంది వచ్చారు బ్రదరు మీతో పాటు? నలుగురు. మన గ్రామం అంతా తిరిగి మరి రేపు medical free medicine, మరి టెస్టులు కూడా ఫ్రీగా అని చెప్పారు. అదే రేపు చేస్తారు. కాబట్టి మనం మన ఈదుల్లో మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు కూడా మీరు తెలియపరచండి. పంచాయతీ ఆఫీస్ దగ్గర, ఆ తర్వాత రైతు భరోసా కేంద్రం దగ్గర మెడికల్ క్యాంప్ జరుగుతుంది ఫ్రీగానే, మరి డబ్బులు ఏం తీసుకోకూడదు. నాకు నిన్న ఒక ఆయన మన మీద నుంచి ఫోన్ చేశారు, నార్సింగ్ స్ట్రీట్ నుండి. టోకెన్ బుక్ చేసుకోవాలి ఏంటి? టోకెన్ ఏంటి అవసరం లేదు బ్రదర్, 10వ గంటకల్లా మీరు రండి చూస్తారు అన్నాను నేను. 9, 10 ఆ టైం అప్పుడు మీరంతా కూడా ఉండాలి. మన ఎంతవరకు ఏ కార్యక్రమం అయినా మనం చర్చిలోనే చేసుకునేవాళ్ళం, బయటికి వెళ్ళేవాళ్ళం కాదు, అవును కదా? ఇప్పుడు ఫస్ట్ టైం మెడికల్ క్యాంప్ ద్వారా మన డేవిడ్ బ్రదరు, మరి అలాగే ప్రభు కుమార్ అని చెప్పి ఇంకో పాస్టర్ గారు ఉన్నారు, ఆయన ద్వారా మనం పరిచర్య అనేది, ఎందుకంటే సంఘము దేవుని శరీరం. యేసు ప్రభు ఎవరనేది గ్రామానికి తెలియదు, మనకు తెలుసు, సంఘానికి తెలుసు. యేసు ప్రభుని చూపించింది ఎవరు అంటే సంఘమే గ్రామానికి, లోకానికి యేసు ప్రభుని చూపించింది. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం చేస్తున్న ఈ చిన్న చిన్న పరిచర్యలు దేవుడు గమనించి గుర్తించి అనేక మందిని ప్రభు సన్నిధికి వచ్చేటట్లుగా చేస్తారు. మరి దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఒక 20 నిమిషాలు దేవుని మాటలు శ్రద్ధగా వినాలి. చదువుకుందాం దేవుని మాట. కీర్తనల గ్రంథము 90వ కీర్తన. ఇంకేముంది? ఎప్పుడు ఏ రోజు నుంచి పెడదాం? ఇంకోటి, రేపు అది అయిపోగానే బుధవారం నుంచా? బుధవారం, లక్షవారం, శుక్రవారం ఈ 3 రోజులు అమ్మా, మంగళవారం
25, 24, 25 మంగళవారం.
ఆ మీదకు చూడండి, క్యాలెండర్ కిందకు చూడకండి. ఎప్పుడమ్మా? మంగళవారం 25 మన పెంట కుమారి వాళ్ళ ఇంట్లో రాత్రి ప్రార్థన ఉంటుంది. రేపు పగలు అందరం కలిసి పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉంటాం. అనేక అందరినీ కూడా, అది బలహీనులు రోగులైన వాళ్ళు అందరినీ, అంటే బాగున్న వాళ్ళు కాదు, బాగులేని వాళ్ళు. తర్వాత మంగళవారం కుమారుల ఇంటి దగ్గర రాత్రి, గోవిందుల ఇంటి దగ్గర రేపు రాత్రి. మీ అడవుడు అంతా అయిపోద్ది.
అదే పెట్టాను కదా.
రేపు రాత్రి మన బోయస్ బ్రదర్ ఇంటి దగ్గర సాయంకాలం ప్రార్థన. ఎందుకంటే ఈ నెలలో ఇక వచ్చే నెల క్రిస్మస్ నెల, వస్తున్న ఆదివారం ఆల్ నైట్ ప్రార్థన. ఇదే నెక్స్ట్ వచ్చేది సర్వీస్ రెండు ఉంటాయి వేరుగా. మరి బుధవారం పగలు రాత్రి, లక్షవారం పగలు రాత్రి, శుక్రవారం పగలు రాత్రి చర్చిలో ప్రార్థన. విషయాలు మీరు గుర్తుపెట్టండి. ఇంకేమున్నాయా? ప్రార్థన చేసి దేవుని వాక్యంలోకి వెళ్దామా? అందరూ
నేను చెప్పలేదు.
ఎవరు? నాకైతే ఏం చెప్పలే. అది తీసుకురండి అంటే 29 ఉంటుంది నాయన అన్నారు. ఏ కొడుకు నాకు చెప్పలే. 29 ఎవరు? పాస్టర్ గారు మొన్న. అంతేగాని పలానా పలానా నేమి అనౌన్స్ చేయి కానీ రమ్మని కానీ ఇవేం మన వరకు ఏం రాలే. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రమయ్యా పరిశుద్ధుడా యేసు ప్రభు, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మహిమగలిగిన దేవుడా, పరిశుద్ధుడా యేసు ప్రభు, కొద్ది నిమిషాలు నీ మాటలను మేము ధ్యానించుకుంటుండగా ఈ వారంలో ఉంటున్న నీ కార్యక్రమాలన్నీ ఆశీర్వాదకరంగా చేసి మహిమ పొందండి. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసునామములో అడిగి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, మీ అందరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. మరి రాజాం శ్రీకాకుళం ప్రాంతం నుంచి వచ్చిన దేవుని బిడ్డలకు ప్రభు నామమున వందనాలు. సహోదరులకి వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 90వ కీర్తన 14వ వచనాన్ని చదువుకుందాం.
ఉదయమున నీ కృపతో
ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు.
మమ్మల్ని తృప్తిపరచుము. అప్పుడు మేము మా దినములన్నీ
అప్పుడు మేము మా దినాలన్నీ ఉత్సహించి సంతోషిస్తాం.
ఉత్సహించి సంతోషించెదము. సంతోషించెదము.
Praise the Lord.
హల్లెలూయా.
మోషే ప్రార్థన చేస్తున్నాడు పాటలో, కీర్తనలో. ఏమని? ప్రతిరోజు ఉదయాన, ప్రతిరోజు ఉదయాన ఏం చేయాలట? ఆయన ఏం చేయాలో చెప్తున్నాడు. ప్రతి ఉదయమును
కృపతో మమ్మల్ని
గట్టిగా చదవండి అన్నమాట.
ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము.
దేవుడు తన కృపతో ఏ మనుష్యున్నైతే తృప్తిపరుస్తారో, లేదా ఏ మనుషుడైతే తృప్తిపరచబడతాడో ఆ మనుష్యుని లేదా ఆ యొక్క కుటుంబము, తర్వాత మాట చదవండి.
అప్పుడు మేము మా దినములన్నీ
మీరు ఉదయమున మీ కృపతో మమ్మల్ని తృప్తిపరిస్తే మా దినాలన్నీ మేము ఎలాగుంటామో తెలుసా నాయన?
ఉత్సహించి సంతోషించెదము.
ఉత్సాహంతో సంతోషిస్తాం. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తన కృపతో తృప్తిపరచాలట. అప్పుడు దినములన్నీ ఉత్సహించి నువ్వు సమృద్ధి మంచి ఆరోగ్యంతో ఉన్నావు అనుకో, అప్పుడు అనారోగ్యంగా ఉన్న వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేయాలని ఆశపడతావు.
సహించి సంతోషించు.
నీవు రక్షణ పొందావు కాబట్టి రక్షణ లేని వాళ్ళు రక్షణలోకి రావాలని చూస్తావు. నీవు ఆశీర్వదించబడుతున్న కొలది దేవుడు ఇంకొక భారాన్ని పెడతాడు. అంతవరకు ప్రభు నన్ను ఆశీర్వదించు అని నువ్వు, అంతవరకు నన్ను స్వస్థపరచని అడిగిన నీవు, అంతవరకు నాకు సహాయం చేయండి ప్రభా అని అడిగిన నీవు, ప్రభా ఆ వ్యక్తికి సహాయం చేయి ప్రభా, ఆ వ్యక్తికి ఆరోగ్యం ఇయ్యి ప్రభా, ఆ వ్యక్తికి పక్క వ్యక్తి కొరకు, దేవుని ఎరగని వ్యక్తి, దేవుని ఎరగక ఆకలితో ఉన్న వ్యక్తి కొరకు నీ భారం వెళ్తుంది. దేవునికి స్తోత్రం. ఇది ఎలాగా అనేసినట్టు చూడండి, నిర్గమకాండంలో ఈ కృపతో తృప్తిపరచడం అంటే ఎట్లా ఉంటుందంటే, ఈ అనుభవపూర్వకంగా చెప్పాడు ఈ మాట మోషే. 16వ అధ్యాయం నిర్గమకాండం, 16వ అధ్యాయం నిర్గమకాండం 12వ వచనం, 12, 13.
నీవు సాయంకాలమున మీరు మాంసం తిందురు,
సాయంకాలం మీరు మాంసం తింటారు.
ఉదయమున ఆహారం
ఇశ్రాయేలీయులు అడుగుతున్నారు, అయ్యా దైవజనుడా, మేము ఆకలితో ఉండాలి, మాకు ఏంటి అక్కడ, మరి మేము ఉండే ఐగుప్తులనైతే చికెను బిర్యానీ ఇలాంటివన్నీ తినేవాళ్ళు, మరి మేము ఇక్కడ ఏంటి లేదు అని అన్నప్పుడు దేవుడికి అడిగాడు మోషే, అయ్యా ఏంటి పరిస్థితి, మరి ప్రజలందరికీ చికెన్ మటన్ అంటే ఎక్కడి నుంచి తెస్తావు, తక్కువ మంది కారు కదా, అందులో మా వాళ్ళు 30-40 మందికి వండాలంటే కింద మీద అవుతారు, మరి వందలాది వేలాది లక్షలాది మంది ప్రజలకు వండాలంటే ఎలా నాయనా అంటే అవసరం లేదు, సాయంకాలాన మాంసం తింటారు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఎన్ని రోజులు? నెల రోజులు, నెల రోజులు. తర్వాత చదవమ్మా.
ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు,
దేవునికి స్తోత్రం. ఉదయాన ఆహారము చేత మీరు తృప్తి పొందుతారు.
తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడినైన యెహోవాను నేనే అని మీరు తెలుసు
నేనే మీ దేవుడినైన యెహోవాని మీరు తెలుసుకుంటారు అని వెళ్ళి సంఘంతో చెప్పాను నేను.
అని వారితో చెప్పుమనెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘంతో చెప్పమని చూడండి, ఆ 16వ వచనం చదువుకుందాం.
మోషే, ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము, యెహోవా మీకు ఇచ్చిన ఆహారం.
ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము.
యెహోవా ఆజ్ఞాపించినదేమనగా,
ఈ ఆహారాన్ని మీరు వేస్ట్ చేసి పుడతలేయకూడదా. యెహోవా మీకు ఆజ్ఞాపించింది ఏంటంటే, ప్రతివాడు తన కుటుంబం యొక్క భోజనం కొరకు ప్రతివాడు
ప్రతి వాడును తన వారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబములోని తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున
ఒక్కొక్క ఓమేరు చొప్పున కొలత దాన్ని కూర్చుకోవాలి.
దాన్ని కూర్చుకొనవలెను. ఒక్కొక్కడు తన గుడారములోనున్న వారి కొరకు, గుడారంలో ఉన్న వారి కొరకు కూర్చుకొనవలెను.
ఒక్కొక్కరు దాని కొరకు కూర్చుకున్న ఇంట్లో ఉన్న వాళ్ళ కొరకు.
ఇశ్రాయేలీయులు అట్లు చేయగా కొందరు హెచ్చుగాను
కొంతమందికి బీపారం ఉంటుంది కదా, కడుపుకు తినరు, బీపీకి తింటారు.
కొందరు తక్కువగాను కూర్చుకొని.
వాళ్ళు ఎక్కువ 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 లాగేసుకొని ఇంట్లో దాచేసుకుంటారు అనుకుంటా. అప్పటికే దేవుడు చెప్తున్నాడు, ఎక్కువ తెచ్చుకుంటే పురుగు పట్టద్ది, తక్కువే ఉంది అనుకుని దాన్ని ఇంటికి ఎట్టుకెళ్తే నిండిపోద్ది, కంగారు పడకండి. గాబరా పడి 3 సంచులకి ఎత్తేస్తే అది ఒక సంచికే వస్తుంది, మిగతాదంతా ఆసుపత్రికి అప్పులకి వెళ్ళిపోతే జాగ్రత్త. నీకు ఎంత నిర్ణయించబడితే అంతే కన్ఫర్ము. డొక్కుల కింద, బల్లల కింద, తట్టల కింద చేతులు పెడితే ఆ చెయ్యి పోతే తప్ప ఏముండదు అన్నట్టుగా చెప్పాడు. దాచుకుంటే పురుగు పట్టద్దు అన్నాడు. నువ్వు తిను, ఆకలి ఉన్నోడికి పెట్టు. దాచుకున్నావా? కొన్ని కోట్ల రూపాయలు ఈ మధ్య కాలంలో విన్నాను, తిరుపతి ఉండేలో డబ్బులు ఎలకలు తినేసినాయి. కాగితం పేపర్లో వచ్చింది, న్యూస్లో వచ్చింది. ఏమంటే చాలా డబ్బు అట. ఏమంటే మరి దాన్ని ఎవరు చూడలేదో, మరి ఎప్పటికప్పుడు తీయలేదో, మరి ఏమైందో తెలియదు. కానీ మరి ఎలకలో పందికొక్కులు అందులోనికి, ఎందుకంటే మీద నుండి అయితే మాత్రం వెళ్ళవు, భూమి డొలుసుకొని కింద నుండి వెళ్ళి ఉంటాయి. చాలా డబ్బు పోయింది ఆ యొక్క పురుగులు అదే తినేసాయి అని చెప్పి, ఎలకలేవో కాగితాలని తినేసాయి అని చెప్పి వార్తలు వచ్చాయి. అవి ఎవరికి ఉపయోగపడ పోయిన తర్వాత. మన జీవితాలను కూడా అంతే. దేవుని పేరున ఇచ్చినటువంటిది దేవుని పేరున ఉపయోగింపబడుతుంది, ఉపయోగింపబడాలి. అందులో ఒక పెద్దతను అంటున్నారు, ఆ తిరుపతిలో ఉన్న పెద్ద స్వామీజీ ఎవరు, ఎవరికి ఉపయోగపడింది మరి ఏమైనా అవుతుంది కదా అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఎవరికి ఉపయోగపడట్లేదు, మరి అందుకే మరి దాన్ని తీయలేదు కాబట్టి అది అలాగైపోయిందని ఆ పెద్దతను నాకు ఆయన సాక్ష్యం ఇచ్చాడు. అది నీకైనా అంతే, నాకైనా అంతే, ఎవరికైనా అంతే రూలు. అదేమవ్వకూడదండి, కొల్లబెట్టే అంతవరకు దాచుకోకూడదు. అదేమవుద్ది, ఉండదు. ఇక్కడ ఉదయాన్నే నువ్వు తృప్తిపడు, నీ దినములన్నీ నువ్వు ఉత్సహించి సంతోషించి. అది తప్పు కాదు. నీవు సంపాదించుకోవడం తప్పు కాదు, నీ పిల్లలకు సంపాదించుకోవడం తప్పు కాదు. కానీ వాటికి మించిపోయి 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 దాచి దాచి ఏంటైపోతుంది?
ఏమండి, కుళ్ళు పట్టదా? దేవునికి స్తోత్రం. అంత చూడండి, అక్కడ ఇంకో మాట కూడా చెప్పాడు. 20వ వచనం చదువుదామా?
అయితే వారు మోషే మాట వినక,
ఎవరి మాట లేదంటే దైవజనుడి మాట వెనక కొందరు,
కొందరు ఉదయం వరకు దానిలో కొంచెం మిగుల్చుకొనగా,
అందరు కాదండి, కొందరే. అందరూ అలాగే ఎందుకు చేస్తారు? మంచివాళ్ళు ఉండరు, మంచి మాట గుప్తా గారు, అందరూ మంచివాళ్ళు ఉంటారు కదా. కొందరు ఓ పాస్టర్ ఎప్పుడు ఎలాగే చెప్తాడు కదా, ఏంటి దాన్ని ఏమైపోయింది, తట్టాలు పెట్టి మీద మూత పెట్టా ఏటవుతుంది చూద్దామా అనట. చదవమ్మా.
కొంచెం మిగుల్చుకొనగా
కొంచెం మిగిల్చుకొనగా
అది పురుగు పట్టి కంపు కొట్టెను.
దేవుని స్తోత్రం. అనుకోండి, మేము ఏది మిగిల్చుకున్నా అది అలాగే మిగిలిపోవడం దేనికి? తినడానికి పనికి రాక దాచుకొని, మన వాళ్ళకి మన ఊరల్లో భోజనాలు అయితే ఒక లోడ్ ఎక్కించేసి ఆకు పట్టుకొని మళ్ళీ ఆకు నుండిగా ఫుల్గా ఒక లోడ్ వేయించుకొని మళ్ళీ కోక పెట్టి ఈ దీని మీద మళ్ళీ కోక పెట్టి ఇంటికి తీసుకొస్తారు. మళ్ళీ పెట్టేసి మళ్ళీ వెళ్తారు, మరొక రౌండ్ చేస్తారు. ఏం చేస్తారు అంటే రాత్రి మరి వంట ఉండకూడదనా ఏటో. కానీ ఈ రోజుల్లో చెల్లిపోయింది, కానీ ఆ రోజుల్లో సెల్లలేదండి. కుళ్ళిపోయా తినేసి అంటే తిను, ఇంకొకరు ఎవరిని తినమని చెప్పు, కొలబెట్టకు. లాస్ట్ పాప ఆ వంటలు చేసేవాళ్ళు ఆ లెవెల్కి ఉండవు. ఎందుకు? మూడేసి మూడేసి అదే అట్లా అట్లా ఆకులతో ఇంట్లో ఉన్నాయి మరండి. కానీ దేవుడు అంటున్నాడు కొంతమంది, అందరూ కాదట, అందరూ కాదట, కొంతమంది, కొంతమంది ఏమండి అలా చేస్తే ఏం కనిపించిందట? తృప్తిపడు, తప్పులేదు, తృప్తిపడు, తప్పులేదు. చూడండి అక్కడ 20వ మాట చదివామమ్మా, 21 కూడా చదివి
వారు అనుదినము ఉదయమున
చూడండి. ఈ మాట గుర్తుపెట్టండి. వారు అనుదినము ఉదయమున
ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారి భోజనమునకు తగినట్లుగా కూర్చుకొనిరి.
అది ఎప్పుడు జరిగింది? ముందు కుళ్ళిపోయిన తర్వాత వదినే మీ తమ్ముడు ఉంచాడు కానీ కుళ్ళిపోయా, అన్నయ్య తమ్ముడు ఉంచాడు కానీ కుళ్ళిపోయా. ఆ తర్వాత నుండి జనాలు ఏం చేశారంటే ఎవడు ఎంత తింటాడో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రోజున విజయనగరం, ఇంకప్పటికి దేవుడి దగ్గరికి రాలా, ఒక ఎవరో కాదు, కన్యకా పరమేశ్వర గుడి వెనక ప్రక్క శర్మ స్వీట్స్ అని ఉంటుంది, ఇప్పటికీ ఉందనుకుంటా స్టాల్ శర్మ స్వీట్స్. ఆ శర్మ స్వీట్స్ ఓనర్ కొడుక్కి పెళ్లి జరిగింది ఆ టైంలో. నేను మా ఊరోళ్ళు వంటలకి నేను హెల్పర్గా వాళ్ళు కటింగ్ చేయడానికి ఇలాంటి వాటికి, ఆ పళ్ళు కటింగు చక్కగా చెప్తారు కదా, అలాంటి వాటికి నన్ను పెట్టేవాడు. ఆ ఐటమ్స్ నీట్గా తయారు చేయడం, ఆ డిజైన్ చేయడం, దాన్ని ఏదో ఏంటంటారమ్మా ఆ ఫుడ్ మీద బాబా అదేదో చెప్తాడు, ఆ డిజైన్ చేస్తారు కదా, అందుకు నేను కూడా వెళ్ళేవాడిని వాళ్ళతో పాటే. ఎందుకంటే వాళ్ళు కట్ చేసి ఇస్తుంటే పెట్టడం అలాంటివన్నీ. కానీ అన్నీ పెట్టేసిన తర్వాత వడ్డించిన లేదు అక్కడ. వాళ్ళు పద్ధతి ప్రకారం అంట వడ్డించిన వాళ్ళు ఉండరట. మరి ఎలా జనాలు మాత్రం వందలాది మంది వస్తున్నారు, వెళ్తున్నారు. ఏది కావాలో వాళ్ళ బంధువులు, మేము వంట మేస్తున్నాం ఖచ్చితంగా ఉండాలి అక్కడ వంట చేసే బ్యాచ్. మేము హెల్పర్లుగా ఉన్నాం వాళ్ళకి. హెల్పర్ అంటే గిన్నెలతో ఆ పని కాదండి, వాళ్ళు కటింగ్ మాస్టర్లుగా ఏవైతే కొయ్యమంటారో కోసి ఇచ్చేయటమే ఆ పని. అయితే అన్ని రకాలు రెడీ చేశారండి. ఆయన హిందీలో చెప్తున్నాడు, అందరూ సమృద్ధిగా తినండి, ఏ ఇబ్బంది లేదు అని చెప్తున్నాడు. కానీ వడ్డించిన లేరు. నాకు ఆశ్చర్యం అనిపించి మా గురువుని అడిగాను, మా వంట మేస్త్రిని, గురువుగారు మరి ఎవరు వడ్డేస్తారంటారా మన ఊర్లోగా వడ్డేస్తారు బుకీడాలు ఉండరు చూడాలిగా అన్నాడు. ఒక్కొక్కడు వస్తున్నాడండి, ఏది కావాలో అప్పుడు అలా అవే ఎట్టుకుని ఉట్టుకు వెళ్ళిపోతాడు. ఒక మూడు మళ్ళీ అవి తినేస్తాడు, మళ్ళీ వస్తాడు, రెండు స్వీట్లు వేసుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఎందుకు ఎన్నిసార్లు తిరుగుతాడు, వరాసగా వేసుకెళ్ళవచ్చు కదా అని అలాగే వేసుకెళ్ళట్లే. ఎవరికి ఏటి కావాలో ఒక అమ్మ బిర్యానీ మాత్రమే వేసుకెళ్తుంది. ఇంచుమించు 5-6 రకాల బిర్యానీలు తయారు చేస్తారు. ఒక్కొక్కటి వేసుకొని వెళ్తున్నారు, తినేస్తారు, మళ్ళీ వస్తున్నారు. అదే అక్కడ తోసుకోవటం కానీ వడ్డించడం కానీ ఏం లేదు. సమృద్ధిగా సంతృప్తిగా తిన్నారు, తృప్తిగా తిన్నారు. అది దేవుని తర్వాత దేవుల్లోకి వచ్చిన తర్వాత సంఘానికి అనగా దేవుని బిడ్డలకైనా తృప్తి ఎందుకు ఉండట్లేదంటే మిగిల్చుకోవడమే. ఎవరికి? తన కొరకు పిల్లల కొరకు అంతవరకు పర్వాలే, ఇంకా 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 మన బంగారు ఎక్స్ట్రాడినరీగా మిగిల్చేసుకుంటే ఎక్స్ట్రాడినరీగా పడిపోతాయి. నువ్వెంతవరకు మనిషి తృప్తి ఎలాగ వస్తుంది చూడండి. అక్కడ చెప్తాడు ఆ 34 అదే నిర్గమకాండంలో 34 అధ్యాయంలో 2వ వచనము, దాన్ని ఎలా చెప్పాడు చూడండి ఆ మాటని. దేవుడు మన్నా అమ్మా అమ్మా
ఉదయమునకు నీవు సిద్ధపడి, ఉదయమునకు నీవు సిద్ధపడి, ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను.
ఉదయమునకు నీవు సిద్ధపడి ఎక్కడుండాలి ఉదయాన్ని? నీకు ఉదయాన్న తృప్తి కావాలంటే వినండి, ఉదయాన ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో వాళ్ళు తృప్తి పడతారు. లెగుత్తునే ఆదరాబాదరాగా తట్టబుట్ట సర్దుకొని పరిగెత్తేయడం కాదు. మొదట నీవు నీ ఇష్టదైవమైన నీ కొరకు మరణించి, నీ కొరకు తన ప్రాణమిచ్చి, నీ కొరకు రక్తమిచ్చిన యేసుక్రీస్తు నందు నీవు మొదట ఆయన సన్నిధిలో ఏం చేయాలటండి? నిలబడాలి. చదవమ్మా. నిలబడి
ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు. ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడనైనను కనబడకూడదు.
నీవే ముందు రావాలా దేవుని సన్నిధి కానీ మోషేకి చెప్పాడు. ఏ నరుడు వచ్చినా బ్రతకడు. ఈ రోజుల్లో అంతే, దేవుని సేవకులకు దర్శనం ఇస్తాడు, దేవుని సేవకులకి చేయమని చెప్తాడు. వీళ్ళు వచ్చి సంఘంలో చెప్పేసరికి పాస్టర్ గారు మరి పని ఉంది ఇవన్నీ చెప్తారు అని అంటుంటారు. ఎందుకంటే నడిపించేది చెప్పేది ఎవరు? దేవుడు. ఎవరికి? అందరికీ చెప్పడం. ఆ సంఘానికి నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తారు, ఇది మనం చెయ్యాలి అన్నప్పుడు. దాన్ని ఏకీభవించారు అనుకోండి, అక్కడ ఆశీర్వాదాన్ని చూస్తారు, అనేక మంది దీవెనకరం అవటం చూస్తారు. ఇక్కడ అదే చెప్పాడు, మొట్టమొదట ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది నిలిచి ఉంటారో వారు తృప్తిపరచబడతారు. హల్లెలూయా. ఎంతమంది ఉదయకాలం అక్కడ మోకరించి మందిరానికి వచ్చి ఉదయకాలం ప్రార్థన జరుగుతుంది. 4, 4:30 నుండి ప్రారంభమై 6 వరకు ప్రార్థన జరుగుతుంది. ఈ ప్రార్థనలో నువ్వు వచ్చావనుకో, వచ్చినప్పుడు కొంతమంది వస్తారు, ఇంకా రావాలి, రావాలి. ఎందుకంటే ఆయన ఉదయాన్నే నిన్ను తృప్తిపరిస్తే నీ జీవిత దినాలన్నీ కూడా నువ్వు ఏమవుతావట? ఉత్సాహంతో నీ దినాలు నీ పిల్లల ఆశీర్వాదకరంగా మార్చబడతాయి ఆ దినాలన్నీ. దేవునికి స్తోత్రం. ఉదయాన ఆయన సన్నిధిలోకి నువ్వు రా, ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. భర్త భార్యని కొంతవరకే తృప్తిపరచగలడు, భార్య భర్తని కొంతవరకే, పిల్లలు తల్లిదండ్రులు కొంతవరకే, తల్లిదండ్రులు పిల్లల్ని కొంతవరకే. దేవుడు అంతవరకు తృప్తిపరుస్తాడు, అంతవరకు సహకరిస్తాడు. దేవునికి స్తోత్రం. అర్థమైతే హల్లెలూయా చెప్పండి, లేకపోతే ఊరుకోండి. హల్లెలూయా. చూడండి, లేవీ కాండంలో కూడా చెప్తాడు, 6వ అధ్యాయము 12, 13 వచనాలు. నేను ఈ మాటలు ముగిస్తాను.
బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను.
ఏటమ్మా? ఉదయాన బలిపీఠం మీద
అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు, ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి,
ఎప్పుడమ్మా? ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద, ఆ బలిపీఠం మీద కట్టెలు వేసి
దాని మీద దహన బలి ద్రవ్యం ఉంచి,
దహన బలి ద్రవ్యం ఉంచాలి.
సమాధాన బలి పశువు క్రొవ్వును దహింపవలెను.
దహింపబడాలి. నీకున్న గర్వము, నీకున్న ఆయాసం, అహంకారం ఇవన్నీ కూడా నీ ప్రార్థనలో ఏమైపోవాలండి? తొలగించబడాలి, తొలగించ.
బలిపీఠం మీద అగ్ని
బలిపీఠము మీద అగ్ని అనగా దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితము నిత్యము మండుతుండాలి.
నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
ఇదంతా దేనికో తెలుసండి? చాలా మంది సాటిస్ఫాక్షన్ లేకుండానే చచ్చిపోతున్నారు జీవితంలో. ఉద్యోగాలు చేసినా సంతృప్తి లేదు, ఉద్యోగాలు చేసినా సంతృప్తి ఉండట్లా. తర్వాత వ్యాపారాలు వ్యవసాయాలు చేసినా సంతృప్తి ఉండట్లా. అందుకే ఆయనకి అన్ని బాగున్నాయి, ఎందుకు చచ్చిపోతానంటే ప్రశాంతం లేదంట, మనశ్శాంతి లేక చచ్చిపోతారు. కాగితాలు రాసి జేబులో పెట్టుకుని చచ్చిపోతారు. అర్థమవుతుందా? కాగితాలు రాసేసి ఈ నా సావుకి ఎవరికి సంబంధం లేదు, నాకు మనశ్శాంతి లేక కోట్ల రూపాయలు డబ్బుండి ఇదేం పాపిస్తు మాట రా అంటే అంతే, నీకేమీ ఉండదు. కానీ నీవు గనక దేవుని సన్నిధిలో మండించబడితే, రగిలించబడితే నీవు తృప్తిపరచబడతావు. నీ తర్వాత ఉన్నటువంటి వారు కూడా ఆశీర్వాదకరంగా మార్చబడతారు. చూడండి, సంఖ్యాకాండము 9వ అధ్యాయం 15, 16 వచనాలు త్వర త్వరగా తీయండి. అక్కడ ఒక మాట చెప్పాడు. సంఖ్యాకాండము, సంఖ్య నెంబర్స్ 9వ అధ్యాయం 15, 16 వచనాలు.
వారు మందిరమును నిలవబెట్టిన దినమున మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మెను.
కమ్మెను
సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు
సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు.
అగ్ని వంటి ఆకారము మందిరం మీద నుండెను.
అమ్మ ఏటమ్మా, అగ్ని వంటి ఆకారము మందిరం మీద ఉన్నది.
మందిరం మీద నుండెను. నిత్యమును అలాగే జరిగెను.
నిత్యము ఆ మందిరం మీద అగ్ని వంటి ఒక ఆకారము మనకు కనిపించదు, కానీ ఖచ్చితంగా ఉంటుందంట. దేవుని వాక్యంలో రాయబడింది. ఎవరైతే ఉదయకాలం వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి వారికి ఉన్న ప్రతి అవసరం కొరకు, ప్రజలకుండే అవసరం కొరకు, గ్రామ నాయకులకుండే అవసరం కొరకు ఎవరైతే చేతులెత్తి ప్రార్థిస్తుంటారో ఆ ప్రార్థన ధూపము వలె చేతులెత్తుట లేదా ప్రార్థించుట మరి ధూపము వలెను నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలెను అని దేవుని సేవకుడు చెప్తున్నట్లుగా అది జరుగుతూ ఉంటుంది. అందుకే ఒక దగ్గర చెప్తాడు, అదేంటి అని యిర్మీయా గ్రంథంలో చెప్తాడు, 31 అధ్యాయం 21వ వచనంలో చెప్తాడు, నిరాశలో ఉన్నటువంటి వారి కొరకు. చూడండి మాట చదవండి, యిర్మీయా గ్రంథం 31:24.
అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచు,
ఈ మాట గుర్తుపెట్టుకోండి, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరుస్తాడు,
ఆశను తృప్తిపరచును. కృషించిన వారిని అందరినీ నింపును.
కృషించిన వారందరినీ నింపుతాడంట, ఆశ తీర్చ నింపుతాడు. ఎప్పుడో తెలుసా? ప్రతి ఉదయమున నీ కృపతో
నీ కృపలో ఉల్లసింతును.
ఆ కృపను బట్టి ఏమవ్వాలటండి? ఉల్లసింతురు. ఆమోసు గ్రంథంలో చెప్తాడు, 5వ అధ్యాయం 8వ వచనం, దేవుడు చీకటిని ఉదయముగా మార్చువాడు. ఎలా మారుస్తాడండి? సముద్రమును ఎండిన భూమిగా చేయగలడు. కాబట్టి నేను ముగిస్తున్నాను ఈ మాటలు. దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందాం, ఒకసారి ఆలోచించేద్దాం. నీవు నేను ప్రతి ఉదయము ఆయన కృపతో కనుక తృప్తిపరచబడగలిగితే, ఆయన సన్నిధిలో ఉండి నీ కొరకు, నీ కుటుంబం కొరకు నీవు చేతులెత్తగలిగితే, ఆయన సన్నిధి సమృద్ధి నీవు సంతృప్తిగా ఉండేటట్లు, సమృద్ధిగా ఉండేటట్లు దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోనండి. అయ్యా, నేను తృప్తిపరచువాడు. ఎక్కువ కూర్చుకుంటే కుళ్ళిపోద్దంట. నువ్వేదిచ్చినా, నీవు ఆశీర్వదిస్తే అది నాకును, నా ఇంటి వారికి, నా వీధి వారికి, నా వాడలో ఉన్న వాళ్ళందరికీ అది ఆశీర్వాదకరంగా ఉండాలయ్యా. మేము నీ సన్నిధిలో ఉండి సన్నిధిని విడిచిపెట్టేస్తున్న ఉదయకాల ప్రార్థనలో రాలేకపోతున్నాం, లేవలేకపోతున్నాం. మేము మా దినాల్లో తృప్తిపరచబడలేకపోతున్నాం. ఉదయం నీ కృపతో మీరు తృప్తిపరుస్తారు, అది మీరు చెప్తున్నారు తండ్రి. ప్రార్థన చేసుకుందాం, అందరూ ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అందరూ, అందరూ.
స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా. మహిమ కలిగిన రాజా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయనా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి ఇగో ఈ ఆదివారం పునరుత్థాన దినమందున ప్రభువా, మేమందరం ఇలాగ నిన్ను స్తుతించడానికి, నీ నామాన్ని ఘనపరచడానికి నా తండ్రి, నీవు మాకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులని నువ్వు చెప్పావు. ఈ దినం నువ్వు మాకు దేవుడుగా ఉన్నావు కనుక నా ప్రభువా, నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించే కృపనిచ్చావు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇగో ప్రతి ఉదయం నీ కృప చేత నీ మమ్మల్ని తృప్తిపరుస్తున్న దేవుడు కనుక నీకు వందనాలయ్యా. అయ్యా, ఎవరెవరైతే ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో కనిపిస్తున్నారో ప్రభువా, వారందరినీ నీ కృప చేతను తృప్తిపరచండి అయ్యా. నీ కృపే మాకు.